రెసిపీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యూట్యూబ్లో చాలా రెసిపీసే ఉంటాయి కదా. బట్ కానీ ఈ కరోనా టైంలో ఏదైనా కొంచెం మంచి జరిగింది, కొంచెం చెడు జరిగింది. ఎలా అంటే కొంతమంది అమ్మాయిలు జాబ్ చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నవాళ్ళు ఏదో కరోనా హాలిడేస్ కదా అని చెప్పి ఇంటికి రావడం అవ్వచ్చు, అండ్ తర్వాత జాబ్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అవ్వచ్చు, ఇంటికి రావడం అవ్వచ్చు, అలా జరుగుతుంది కదా. సో నేను కూడా అలాగే ఇంటికి వచ్చాను, కానీ లాస్ట్కి పెళ్లి చేసి పంపించేశారు. కరోనా వచ్చి మంచి చేసిందో చెడు చేసిందో నాకైతే తెలియదు, కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు కరోనా రాకుంటే నేను ఎలా ఉండేదాన్ని, హ్యాపీగానే ఉండేదాన్నేమో. బట్ పెళ్ళైనా కూడా హ్యాపీగానే ఉన్నా అనుకోండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అంతే, కరోనా రాకుంటే బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వచ్చి కూడా మంచి పని చేసిందిలే అనిపిస్తుంది. What ever. But మీ లైఫ్లో కూడా ఇలాంటి ర్యాపిడ్ అంటే సడన్గా ఇలాంటివి జరిగి ఆల్రెడీ షాక్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసుకోండి. అండ్ కరోనా బాధితులు చాలామంది ఉండి ఉంటారు. మేబీ కరోనా టైంలో almost fifty percent sixty percent పీపుల్కి అయితే పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంటికి ఏదో కరోనా హాలిడేస్ అని వస్తే పెళ్ళి చేసి తరిమేశారు. ఇంకెప్పుడు కరోనా రాకూడదు, మాలాగా కొంతమంది బాధ్యతలు అవ్వకూడదు. హ్యాపీగా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తే బాగుంటుంది కదా.